పెళ్లి ఏడాది తిరగకుండానే అభిమానులకి శుభవార్త అందిస్తూ వచ్చేసిన big Boss 8 సీజన్లో అందరినీ ఆకట్టుకుంటూ కనిపించేసిన సోనియా. అయితే సోనియా కోసం ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తక్కువ టైంలోనే ఎక్కువ క్రేజ్ని దక్కించుకుంటూ తన నెగిటివ్ రోల్లో big Boss హౌస్లో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక సోనియా లేకపోతే బిగ్ బాస్ ఎలా చూస్తాం అనుకునే విధంగా ఆడియన్స్ దృష్టి తన వైపు మళ్లించుకుంటూ కనిపించింది. కాకపోతే బయట ఎదుర్కొంటున్న నెగిటివిటీ వల్ల తననైతే బిగ్ బాస్ హౌస్లో ఉంచే అవకాశం లేకుండా ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది. ఆ ఎలిమినేషన్ టైంలో కూడా సోనియా అయితే ఎక్కడ కూడా ఎమోషనల్ అవ్వకుండా బయటికి వచ్చాక కూడా ఆ నెగిటివిటీని ఎదుర్కొనే సత్తా అయితే తనలో మనం చూస్తూ వచ్చాం. ఇకపోతే తను ఎంతగానో ఇష్టపడుతున్న వ్యక్తిని బయటకు వెళ్ళాక పెళ్లి చేసుకుంటూ వచ్చేసింది. తను పెద్ద బిజినెస్ మ్యాన్, అలానే ఒక మంచి బిజినెస్ రంగానికి చెందిన వ్యక్తి కావడంతో తన నెగిటివిటీ మొత్తం ఎంతో పాజిటివ్గా మారిపోయింది. ఇప్పుడు పెళ్ళి ఏడాది తిరగకుండానే అభిమానులకి మరో శుభవార్త అందిస్తూ వచ్చేసింది. అదే తన తల్లి కాబోతున్నట్లు. అయితే తనకి ప్రొఫెషనల్ లైఫ్ కన్నా తనకి పర్సనల్ లైఫ్, పిల్లలు, భర్తే ఎక్కువ ముఖ్యమంటూ చెప్పుకుంటూ వచ్చింది. వాటి కోసం ఏమైనా చేయడానికి ముందడుగు వేస్తా అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చిన సోనియా మాటలు అందరినీ ఎంతగానో ఆకర్షిస్తూ వస్తున్నాయి.